అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్లో ఇరవై రోజుల నుంచి సినిమాల పరంగా వార్ టూ ఎన్టీఆర్ Hruthik Rooshan, అంటే గతంలో వార్ వన్ అంటే పార్ట్ వన్ ఉండేది, తర్వాత వార్ టూ మొదలైంది. అది రేపు రానున్నటువంటి ఆగస్టు పద్నాలుగు తారీఖున రిలీజ్, అంటే రేపటి రోజున. ఈ రోజున ఆల్రెడీ ఈ నైట్కి ఇతర దేశాల్లో షో కూడా బిగిన్ కావాల్సిన పరిస్థితి ఉంది. సో అదేవిధంగా కూలీ, ఇది దక్షిణాది చిత్రం. తమిళ స్టార్లు, తెలుగు స్టార్లు, మలయాళ స్టార్లు, కన్నడ స్టార్లు అందరు కలిసి ఈ సినిమాని తీస్తున్నటువంటి పరిస్థితి. దీని పరిస్థితి కూడా చాలా హై బడ్జెట్ అని చెప్పొచ్చు. వారు సినిమా నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై కోట్లు కాగా, కూలీ సినిమా మూడు వందల నుంచి మూడు వందల యాభై కోట్ల ఖర్చుతోటి భారీ బడ్జెట్తో తీస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. దీనికి సంబంధించిన ట్రైలర్స్ కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఆ మిలియన్ల కొద్ది వ్యూస్ వస్తున్నాయి. అంటే ఆ ట్రైలర్స్నే అంతమంది ఎక్కువగా చూస్తూ ఉన్నారు. అంటే మ్యూజిక్ కావచ్చు, సినిమా కంటెంట్ కావచ్చు, అందులో ఏముంది ఏముందని ముందుగానే ప్రతి ఒక్కళ్ళు చర్చించుకునే పరిస్థితిగా వెళ్ళిపోయింది. అంటే తెలుగు ఇండియా సినిమా ఖండాలు దాటి ప్రపంచవ్యాప్తంగా కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి, అందరూ సంతోషించాల్సినటువంటి సందర్భం అని చెప్పుకోవచ్చు. అందులో రేపు ఆగస్టు పద్నాలుగు అంటే ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవానికి ముందు ఒకరోజు ముందుగా ఈ చిత్రాలని రిలీజ్ చేస్తున్నారు. అయితే ఇందులో ట్విస్ట్ ఉంది. ఈ రెండు విషయాలు కూడా మనం గతంలో కూడా వీడియోలు చూసాం, అన్ని ట్రైలర్స్ అన్ని కూడా చూసాం. కానీ ఇదే పద్నాలుగో తారీఖు అంటే రేపు పద్నాలుగో తారీఖున ముప్పై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఒక తెలుగు సినిమా చరిత్రని రూపురేఖలు మార్చినటువంటి సినిమా శివ. దీని డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ గారు. మొట్టమొదటి సినిమా. అసలు సినిమాలో ఏం కంటెంట్ ఉంది, ఏమిది వేస్ట్ సినిమా అని మొదటి వారం రోజులు మాట్లాడుకున్నటువంటి ఆనాటి రోజుల్లో, అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈ చిత్రం గురించి ఇది వేస్ట్ సినిమా, ఇది ఒక చెత్త సినిమా అనుకోని హఠాత్తుగా ఉన్న పళంగా తిరగబడి చరిత్ర రికార్డులని మార్చినటువంటి సందర్భంగా శివ సినిమా మిగిలింది. నాగ నాగార్జున Akkineni Nagarjuna గారి కెరియర్లో the biggest hit, biggest film అని చెప్పుకోవచ్చు. సో అంత సూపర్ డూపర్ అయినటువంటి శివ సినిమా ముప్పై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రేపు అంటే ఈ ఆగస్టు పద్నాలుగో తారీఖున రీ రిలీజ్ ఫోర్ కేలో ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. సో దీంట్లో సినిమా గురించి అంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు. నా వయసు కంటే పెద్దవాళ్ళు కూడా ఈ సినిమాను చూసి ఆస్వాదించిన పరిస్థితులు ఉన్నాయి. మరలా ఫోర్ కేలో అంటే ఒక కొత్త సౌండ్ సిస్టంలో ఈ సినిమాని చూడబోతున్నారు. అందువలన అన్నపూర్ణ స్టూడియోస్ వారు అంటే నాగార్జున గారు ఈ సినిమాని వార్ టూ కూలీ సినిమాతో పాటుగా అదే రోజున శివ సినిమాని మరలా థియేటర్లో వెండితెర మీద మనం చూడాల్సే అవకాశాలు కల్పిస్తున్నారు. సో శివ సినిమాకు ఉన్నటువంటి క్రేజీ నేను చెప్తే తెలుసుకునే పరిస్థితి కాదు, మనందరికీ తెలిసినటువంటి విషయం. చాలా గొప్ప సినిమా. అలాంటి యూత్కి ఒక కొత్తదనాన్ని, కాలేజీ కాలేజీలో ఉన్నటువంటి స్టూడెంట్స్కి ఒక కొత్త సినిమా చూసే ఫీలింగ్ కలిగే విధంగా శివ సినిమా ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్ అని చెప్పుకోవచ్చు. సో ఆ సినిమాని రేపు ఆగస్టు పద్నాలుగో తారీఖున పెద్ద సినిమాల నడుమ ఈ సినిమాను కూడా రిలీజ్ చేయబోతున్నారు. మరి ఎందుకు ఆలస్యం, మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పట్టుకోండి.